Thank you, thank you.
కాదు, ఒక్క ముక్కలో చెప్పాలంటే అందరూ మధు అంకుల్ని చూస్తే అంకుల్ అని అనిపిస్తుంది, అంతేనా? ఎస్. సో ఇప్పుడు స్టేజ్ పైకి మన డైరెక్టర్ సాబ్ని welcome చెప్పే టైం వచ్చేసింది. Let's welcome Raja Saab, director Maruthi garu on to the stage. Also requesting our super successful producer. Okay, so sir, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని పాట పాడతారా, డాన్స్ చేస్తారా అని రకరకాలు అడుగుతున్నాము, కానీ మిమ్మల్ని మాత్రం మా ఫస్ట్ క్వశ్చన్ రాజాసాబ్ గురించే ఆగలేక వచ్చేస్తుంది సార్, అసలు వేరే రావట్లేదు.
ప్రస్తుతం Little Hearts ఎంజాయ్ చేద్దాం. కాదు, ఫోన్ కాదు, ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తారు, చేస్తే నేను ఫంక్షన్లో ఉన్న డార్లింగ్ ఇప్పుడే చేస్తానని పైకి వచ్చా, జస్ట్ ఇప్పుడే.
కాదు కాదు, ఒక్క రిక్వెస్ట్ అడుగుదామా
అంటే మీ సౌండ్స్లో ఆయన మాట కూడా వినపడలేదు నాకు.
సార్? సార్ ఒక్క రిక్వెస్ట్ అడుగుతాం మేము, ఫోన్ వద్దు, కెమెరా నుంచి చూస్తూ ప్రభాస్ గారు భోజనం చేశారా అని అడగండి.
కాదు గురు, నేనేదో మాట్లాడదాం అనుకున్నాను, ఒక్క రెండు నిమిషాలు. నాకు ఇంకా చాలా అంటే సినిమా పనులన్నీ బ్రెయిన్లో తిరుగుతున్నాయి. ఇక్కడ మా వాళ్ళు వంశీను వాసు డార్లింగ్ ఎలాగైనా రావాలి రావాలంటే నేను వచ్చాను. ఫస్ట్ డే యాక్చువల్గా సినిమా రిపోర్ట్ విని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. దాని తర్వాత సెకండ్ డే మౌళి నేను నెక్స్ట్ డైరెక్టర్ని పిలిచి యాక్చువల్గా ఆఫీస్లో నేను సినిమా చూడకుండానే వాళ్ళని కలిశాను. ఎందుకంటే నిజంగా వాళ్ళ సక్సెస్ నాకు ఎంత చాలా ఎనర్జీ ఇచ్చింది. ఎందుకంటే ఒక చిన్న సినిమా హిట్ అయ్యి థియేటర్కి వస్తే ఒక 100 చిన్న సినిమాలు తీయడానికి సంబంధించిన ఆక్సిజన్ వస్తుంది. నిజంగా అలాంటి ఎనర్జీని నేను 2012లో ఈ రోజుల్లో తీసినప్పుడు అట్లాగా చాలా సినిమాలు వచ్చినాయి. నిజంగా ఈ మీ Little Hearts అనేది అంత ఎనర్జీ ఇచ్చింది మళ్ళీ. ఎందుకంటే థియేటర్కి రారేమో సినిమా చూడటానికి, ఓటీటీ కోసం ఎదురు చూస్తున్నారు అందరూ అనుకుంటే Little Hearts కోసం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి చూస్తున్నారు. ఇది నిజంగా మనం మళ్ళీ ఒక కొత్త పాత్ చూపించారు వీళ్ళు. నిజంగా వాళ్ళందరికీ ఎంత అభినందించినా సరే తక్కువ అవుతుంది. దీనికి యాక్చువల్గా ఈటీవీ నితిన్ రెడ్డి వాళ్ళు యాక్చువల్గా మా ఫ్రెండ్స్ వాళ్ళు, నిజంగా వాళ్ళందరూ సంకల్ప బలం ఇది. దీన్ని ఇంత గొప్పగా ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ కూడా చాలా చాలా thanks.
అసలు ట్యూన్లో కాత్యాయని అని పేరు పెట్టి బాగున్నావా అని అడుగుతున్నాడంటే అసలు చాలా విచిత్రం అనిపించింది. భోంచేసావా? సినిమా చూడని వాళ్ళు అయితే చూడండి, మిస్ అవ్వద్దు, చాలా బాగుంది సినిమా. ఇంతకు మించి నేను చెప్పలేను. రాజాసాబ్ అప్డేట్లు ఏమి ఇప్పుడు నేను చెప్పను, ఎందుకంటే నాకంటే ఎక్కువ మీకే తెలుసు నా సినిమా అప్డేట్లు మొత్తం. సినిమా ఆల్మోస్ట్ మొత్తం అంతా అయిపోయింది, సాంగ్స్ ఉన్నాయి, అందుకని మాటల్లో ఏమీ చెప్పను, చేసి చూపిస్తాను అంతే. Okay, thank you, thank you so much, thank you.
పాట ఒక్క లైన్. ప్రభాస్ గారు, మారుతి గారు, మీ కాత్యాయని, మీ లైఫ్లో కాత్యాయని పోనీ అడగండి.
ఓకే, ఫస్ట్
ఏంటో ఈ మాయా తెలియదులే, ఉంటుంగంటే దడదడలే,
తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడనే, అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ నన్ను లవ్ చేయవే ఓ బామ్మ, నీ గురించి ఆలోచిస్తే పిచ్చిలేస్తుంది, నువ్వు లేకపోతే నేను లేనులే, నువ్వే నువ్వే నా పోరివే పిల్ల, నువ్వే నువ్వే నా ప్రాణమే, కాత్యాయని నన్ను లవ్ చెయ్యవే, నీకోసమే నేనున్నానే, కాత్యాయని నన్ను లవ్ చెయ్యవే, అసలు విన్ననే పిల్ల.
ప్రేమ ప్రేమ ఓ బామ్మ పిచ్చిలేస్తుందే, లేనులే నా నువ్వే నువ్వే నా ప్రాణమే, నీకోసమే నేనున్నానే, కాత్యాయని నన్ను లవ్ చేయవే, నీ అయ్యకే నేను అస్సలు విననే పిల్ల.
Thank you, thank you so much.
ఒక్క నిమిషం, మాకు మైక్ శేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళాలి. ఒక్కసారి ఈ మైక్ పాస్ చేయండి ప్లీజ్. గాన ప్రదర్శన ఇవ్వడానికి మా శివాని గారు అలాగే సింజిత్ గారు వేదికపైకి రాబోతున్నారు.
అదే ఆ పాటనే, ఆ పాటనే.
Katyayani, complete the sentence.
Okay, పాట ఆపితే మేము వెంటనే స్టార్ట్ చేస్తాం. రెడీయా శృతి?
ఎస్.
ప్రేమంటే ఇంతే ఇంతేనా, లైఫ్ అంతా సంకనాకేనా, కూరలో ఉప్పులా నా లైఫులో నువ్వలా, కాత్యాయిని భోంచేసావా,
ఒరే అఖిల్, ఇదేమి పాటరా?
ఇదేమి పాటరా, చేపలో ముల్లుల లవ్వులో మామల మామ, ఈ మామలు చీడ పురుగులా. సార్, మీ డబ్బింగ్ నేను పాడేస్తున్నా. ఒరే అఖిల్ ఇదేమి గోలరా, లలా లలా లా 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 లా.
లలా లలా లా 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 లా
ఏంటారు? లాస్ట్లో అందరం పాడదాం. లిరిక్ తెలుసా మీకు? కాత్యాయని ఫోన్ చెయ్యవే, ఒరే అఖిల్ ఫోన్ లేదురా. Ready ready, 1 2 3. Katyayani phone చేయవా, ఒరే అఖిల్ ఫోన్ లేదురా.
ఒరే ఫోన్ లేదురా.
Thank you so much, thank you.
నా జీవితంలో ఇలాంటి లిరిక్స్ వింటానని, ఇలాంటి పాట పాడితే వినగా జన్మ ధన్యమైందండి. Thank you so much, thank you, thank you, thank you so much.
నేను కూడా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు for Sinjith and Shivani. Thank you so much. అదేంటి మళ్ళీ ఇప్పుడు స్పెషల్ ఎంట్రీయా?
అవునా బేటే.
ఓకే, మన మధు అంకుల్ ఒక ప్రశ్న అడగడానికి వస్తున్నారు.
సో ఇప్పుడు మధు అంకుల్ అడుగుతున్నాడు మ్యామ్. సో మేము మీకు ఎప్పుడు చూస్తే అబ్బాయిలని అంకుల్ అనాలనిపిస్తుంది?
ఎప్పుడు చూస్తే మళ్ళీ
ఎప్పుడు చూస్తే బాయ్స్ని చూస్తే అంకుల్ అనాలనిపిస్తుంది అబ్బాయిలను చూస్తే? ఏది ఆ మూమెంట్?
అబ్బాయిలు చూస్తే అంకుల్ అని ఎప్పుడు అనాలనిపిస్తుంది? కొంచెం కొంచెం టూ మచ్గా ఓవర్ మెచ్యూరిటీతో మాట్లాడినప్పుడు ఎక్కువ. అంతే అంతే. హే అంకల్, ఓకేనా?
సో శివాని, ఎప్పుడు నీకు అనిపిస్తుంది? అదే తీద్దామని వచ్చిన. ఎప్పుడు చూస్తే నీకు అంకుల్ అనాలనిపిస్తుంది?
నువ్వు నన్ను ఆంటీ అన్న ప్రతిసారి నువ్వు అంకుల్.
ఇంక చాలు. సో అన్న అది thank you, thank you.
కాదు, ఒక్క ముక్కలో చెప్పాలంటే అందరూ మధు అంకుల్ని చూస్తే అంకుల్ అని అనిపిస్తుంది, అంతేనా? ఎస్. సో ఇప్పుడు స్టేజ్ పైకి మన డైరెక్టర్ సాబ్ని welcome చెప్పే టైం వచ్చేసింది. Let's welcome Raja Saab.